భో శంభో శివ శంభో స్వయంభో శంభో శివ శంభో స్వయం గంగాధర శంకర కరుణాకర మమ భవ సాగర తారక నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమ గమ భూత ప్రపంచ రహిత నిజ గుణ నిహిత నితాంత అనంత ఆనంద అతిశయ అక్షయ శివ శంభో.
ఓం నమస్తే అండి. ఈ గీతం శాస్త్రీయ నృత్యానికి సంబంధించింది. అక్కడ వాళ్ళు రూపొందించింది పార్వతీపతి శివుల గురించి, శివుడి గురించి. అయితే నేను దీన్ని నిరాకార శివుడి గురి గురించి చెప్పాలనుకుంటున్నాను, వారికి అన్వయించి, పరమాత్మకి అన్వయించి. ఎందుకంటే మనకి పౌరాణిక వేదాంతంలో చూసుకుంటే నిరాకార పరమాత్మకి సంబంధించిన సాహిత్యం ఉంటుంది. అదేవిధంగా ఈ గీతాలలో కూడా ఎక్కడైనా ఎక్కడో ఒక దగ్గర నిరాకార పరమాత్మకి సంబంధించిన సాహిత్యం ఉంటూ ఉంటుంది. దాన్ని నేను పట్టుకునే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ భో శంభో స్వయంభో, పరమాత్మని పిలి పిలవడం అన్నట్టు, ప్రార్థన ద్వారా పిలిచి మనల్ని రక్షించమని స్తుతి చేస్తూ కోరడం అన్నట్టు. ఏ విధంగా అంటే పరమాత్మకి ఒకరు జన్మనివ్వాల్సిన అవసరం లేదు, వారు స్వయంగా విద్యమానమై ఉంటారు. అటువంటి పరమాత్మ గంగనే కాదు, పూర్తి సంపూర్ణ సృష్టిని ధరించి ఉన్నారు. అందరినీ మమ్మల్ని కాపాడమని కోరుకుంటూ కరుణాకరులైన ఆ పరమాత్మని నిర్గుణులైన, అంటే కొన్ని గుణాలలో నిర్గుణులు అని చెప్పగలుగుతారు, కొన్ని గుణాలలో సగుణులు అని చెప్పాలి. సంపూర్ణంగా నిర్గుణం, సంపూర్ణంగా సగుణం అనేది ఉండదండి. కాబట్టి నిర్గుణ పరబ్రహ్మ, అందరికంటే పెద్దవారు పరబ్రహ్మ స్వరూపులు, ఆనంద అనంత, ఆది అనాది అనంతం అన్నట్టు, ఆది అంతం అనేది ఉండదు పరమాత్మకి. అలాగే అతిశయం అతిశయం అక్షరం, నాశనం లేనిది పరమాత్మ స్వరూపం. ఈ కనపడే జీవాత్మలన్నిట్లో ఉంటారు, కానీ ప్ర ప్రతి ప్రాణిలో ఉంటారు. కానీ ఈ కనిపించే ప్రకృతికి కానీ ప్రాణికి జీవాత్మలకు కానీ సంబంధించిన వారు కాదు. వీటికి రహితంగా ఉంటారు. ఈ ప్రపంచానికి రహితమైన వారు. కనపడే ప్ర ప్రపంచమే కనపడే ప్రకృతి ఇదంతా కూడా పరమాత్మ అని కాదు. ఇది దీనికి అంతరార్థం అండి. సాగరం నుంచి చేసే ప్రార్థన.